సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి అయితే మనమైతే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి సో చాలామంది అయితే కంగారు పడుతున్నారు. సో మాకు లిస్ట్ వచ్చిందా, ఆ లిస్ట్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళాలి, గ్రామ పంచాయతీకి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళాలా, ఇక్కడికి వెళ్ళాలా అని చెప్పి చూస్తున్నారు. అంత సింపుల్ ఈ ఈ ఒక్క వెబ్సైట్లో మీరు చాలా అంటే చాలా సింపుల్గా అయితే మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ కానివ్వండి, ఆధార్ కానివ్వండి, మీకు రేషన్ కార్డ్ రేషన్ కార్డు కానివ్వండి, మీకు చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చేసిండు. సో జస్ట్ మీరు మొబైల్ నెంబర్ కొట్టండి, అంతే సరిపోతుంది. మీ యొక్క లిస్ట్ అనేది అసలు ఇది ఏంటి అని అంటే ఈ వెబ్సైట్లో ఏంటి అని అంటే మీరు పేరు వచ్చినట్టు కాదు, అక్కడ మీ యొక్క డీటెయిల్స్ అనేది గవర్నమెంట్ రాక పోయినాయా పోలేదా, అసలు ఆ గవర్నమెంట్ స్కీమ్లో ఇప్పుడు సర్వే చేసిన దాంట్లో మన యొక్క పేరు అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళిందా వెళ్ళలేదా, అసలు గవర్నమెంట్ లిస్ట్లో మనకు ఉందా లేదా, ఇది పేరున్నంత మాత్రాన మనకి ఇస్తారనేది కాదు. జస్ట్ ఏంటి అని అంటే మీ యొక్క పేరు అనేది గవర్నమెంట్ రాక ఉందా లేదా, అసలు లిస్ట్లో ఉందా లేదా, ఉన్ అది ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి అంతే. దానికోసం మీరేమి పాస్వర్డ్లు పెట్టి ఏది లాగిన్ అవ్వాల్సిన పని ఏం లేదు. జస్ట్ మీరు ఇక్కడ ఇక లాగిన్ ఉన్నాయి, మీరు ఇక్కడ మూడు లైన్లు ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏంది అని అంటే ఇక్కడ అప్లికేషన్ సర్చింగ్ అనేది ఉన్నది కదా, ఇక్కడ మీకు సైడ్కి వచ్చేసి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు కింద, ఇక్కడ కింద అప్లికేషన్ సర్చింగ్ అనేది ఉన్నది కదా. సో అప్లికేషన్ సర్చింగ్ అనేది సర్చ్ దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూడండి, అప్లికేషన్ సర్చింగ్ అనేది క్లిక్ చేసిన వెంటనే మీకు ఏం చూపిస్తుంది. సో ఇక్కడ అప్లికేషన్ సర్చింగ్ అనేది మీకైతే ఉన్నది. సో మీరు ఏం లాగిన్ అవ్వాల్సిన పని ఏం లేదు, జస్ట్ అప్లికేషన్లోకి వెళ్ళేసి అప్లికేషన్లో ఇక్కడ మీరు చూడొచ్చు, మీరు రేషన్ కార్డు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు మీకు అప్లై చేసినప్పుడు ఐడి ఉంటుంది కదా. సో ఐడి నెంబరు సర్చింగ్ చేసినా, లేకపోతే ఆధార్ నెంబర్ సెర్చ్ చేసినా, లేకపోతే మొబైల్ నెంబర్ టచ్ సెర్చ్ చేసినా కూడా. సో జస్ట్ మీరు ఏం లేదు, జస్ట్ ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మొబైల్ నెంబరు ఎంటర్ చేసిన వెంటనే మీకైతే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఇస్తాడు. సో మీరు ఇక్కడ కీప్యాడ్లో మీరు ఏం చేస్తున్నారు, సో నేనైతే ఒక మొబైల్ నెంబర్ అయితే కొట్టి చూస్తా. సో ఏదైనా ఒక మొబైల్ నెంబర్ అయితే కొడదాం. సో అది telangana ఉంటే మాత్రం కంపల్సరీ. అది ఇంకొక విషయం ఏంటి అని అంటే మనకు తెలియని నెంబర్ కూడా అసలు ఉందా లేదా అనేది లిస్ట్లో ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. సో జస్ట్ మనం ఏం లేదు, మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. సో మన ఫ్యామిలీలో ఉన్నాయి కానివ్వండి, ఎక్కడ ఉన్నా కూడా జస్ట్ ఏం లేదు, six nine two three eight five. So ఇక్కడ గో మీద క్లిక్ చేద్దాం. సో ఉంటే కనుక కంపల్సరీ అక్కడైతే వస్తుంది. So no data. So ఇప్పుడైతే మనకు తెలిసిన ఒక నెంబర్ అయితే కొడదాం. సో ఇప్పుడు నా నెంబరే పెడదాం, నా నెంబర్ పెట్టుకుందాం, చూద్దాం. సో నా నెంబర్ కొట్టిన తర్వాత ఇక్కడైతే మనకైతే పూర్తి డీటెయిల్స్ అయితే వస్తాయి. సో ఎట్లా వస్తాయి ఏంది అనేది అయితే నేను అది చూపిస్తా చూడండి.
సో ఇక్కడైతే మనం నేనైతే నా మొబైల్ నెంబర్ అయితే కొట్టేసాను. సో నా నెంబర్ని మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే సో ఇక్కడ మాకైతే మా మమ్మీ పేరు మీద అయితే ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ మొత్తం కూడా అంటే అసలు గవర్నమెంట్ రాక పోయిందా పోలేదా, అసలు ఈ స్కీమ్లో మనం ఇక్కడ దాకా మనం చేరుకున్నదా, అసలు మనకు అక్కడ దాకా పోయిందా, అది వస్తా రాదా అనే తర్వాత సంగతి. కాకపోతే అక్కడికి వెళ్ళిందా వెళ్ళలేదా అనేది తెలవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది తెలవాలి అని అంటే మాత్రం ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ కిందికి వచ్చేసి అప్లికేషన్ డీటెయిల్స్ అనేది అయితే ఉంటుంది. సో అప్లికేషన్ డీటెయిల్స్లో ఏంటి అంటే ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, మీకు అక్కడ కనబడుతుంది. సో ఇక్కడ కనబడుతుంది. సో ఇక్కడ మీకు లోగో ఉన్నది కదా, సో ఆ లోగో కింద అయితే మీకు అయితే అప్లికేషన్ నెంబర్ కనబడుతుంది. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళ మొత్తం డీటెయిల్స్తో సహా అయితే పేరైతే కనబడుతుంది. సో ఇక్కడ మీకు మండల్ వచ్చేసి ఇక్కడ మీకు అన్నీ కనబడతాయి. సో మీరైతే చూడొచ్చు ఇక్కడ పెద్దపల్లి మండల్ అయితే ఇక పెద్దపల్లి మున్సిపాలిటీ విలేజ్ అనేది చూపిస్తున్నది. సో అక్కడ వాడ వచ్చేసి సెవెంటీన్ వాడ. ఇక్కడ ఆధార్ నెంబర్ లాస్ట్కి వచ్చేస్తుంది. సో మన రేషన్ కార్డ్ నెంబర్ కూడా ఇక్కడ లాస్ట్ ఫోర్ డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. సో సర్ సర్వే నెంబర్ నేమ్ వచ్చేసి ఇక్కడ ఇవన్నీ చూపిస్తుంది. సో అక్కడ ఆయన మొబైల్ నెంబరు అక్కడ జే సునీల్ కుమార్ అనేది ఉన్నది కదా. సో అక్కడ వచ్చేసి కింద తన last four digital mobile number కూడా కనిపిస్తాయి. సో అట్లా మీకు లిస్ట్ కనుక వచ్చినట్టయితే మీరు ఏంటి అని అంటే మీ యొక్క ఫామ్ అనేది సో గవర్నమెంట్ రాక చేరుకున్నది అని అర్థం. సో అందులోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు మీకు వచ్చిందా రాలేదా అనేది చెప్ తెలుస్తుంది అన్నట్టు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అప్లికేషన్ అనేది లేదు అనుకుంటే మాత్రం మీకు రాదు ఎట్టి పరిస్థితిలో కూడా. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లికేషన్ అనేది గవర్నమెంట్ రాక పోయిందా పోలేదా అనేది తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే మీకు అయితే అక్కడ లిస్ట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? Thank you for watching. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఓకేనా? Thank you thank you for watching.